మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వరకు ఈ విధంగా వ్రాయబడింది. ఆ దినములలో మరి ఒకసారి బహు జన సమూహము కూడిరాగా వారికి తిననేమి లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, జన సమూహము నేటి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమి లేనందున వారి వారి మీద కనికరపడి కనిపడ కనికరపడుచున్నాను. నేను వారి ఉపవాసముతో ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేయని ఎడల మార్గములో మూర్ఛపోవుదురు. వారిలో కొందరు దూరము నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను. అందుకు ఆయన తన శిష్యుల తన శిష్యులు ఈ అరణ్యంలో ప్రవేశ ప్రదేశములలో ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి తిని తృప్తిపరచగలడని ఆయనను అడిగిరి. ఆయన తన యొద్ద ఎన్ని రొట్టెలున్నాయని వారిని అడుగగా వారు ఏడనిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారిని విరిచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను. వారు జనసమూహమునకు వడ్డించిరి. కొన్ని చిన్న చేపలు కూడా మరి వారి యొద్ద నుండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించమని చెప్పెను. వారు భోజనము చేయగా తృప్తి పొంది మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపలు ఎత్తిరి. భోజనము చేసిన వారు ఇంచుమించు నాలుగు వేల మంది. మరి వారిని పంపివేసిన వెంటనే ఆయన తన శిష్యులతో కూడా దోణి ఎక్కి దల్మనూత ప్రాంతమునకు వచ్చెను.
చాలండి.
పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును.
ఇంతటితో నేటి దినము.